Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ పొటల్స్ కొబ్బరి అండి. ఇది ఎప్పుడైనా మీరు చేసుకున్నారా లేదా? చేసుకోకపోతే మన ఛానల్లో ఫుల్ వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ఒకసారి వండి చూడండి, మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని వండుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. మా వారికి అయితే ప్రాణం అండి ఆ కూర అంటే, అంత ఇష్టము. చూసారు కదా, ఇంకా మరి ఇంకా ఆ రోజు చారు కానీ ఏం అడగరండి, ఓన్లీ కూరతోనే తింటారు. వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా పొటల్స్ అండి, పావు కేజీ తీసుకున్నాను నేను. ఇవి మా చిన్నప్పుడైతే పెద్ద దొండకాయలు అనేదాన్ని నేను, నాకు వీటి పేరు తెలియక. ఇప్పుడంటే తెలుసండి, పొటల్స్ అంటారు. అలాగే ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా మినపప్పు శనగపప్పు ఎక్కువ వేసుకోండి. వేపుడు కదా, మనకి పళ్ళు కింద పటక పటకమని తగులుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు రెబ్బలు వేసుకోండి. కొంతమంది వేసుకోరు, కానీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మనకి దొండకాయ కూర ఎలా ఉంటుందో అదే టేస్ట్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ఏమైనా చేసుకోకపోతే, ఇప్పుడు చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. మనకి ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా వేగక్కర్లేదు, సగం వేగితే సరిపోతుందండి. మరి పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకో అవసరం లేదు, ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇందులో ముక్కలు వేసి మీడియంలో పెట్టి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇలా మనకి ముక్క మెత్తబడుతుంది, దగ్గరికి వేగుతుంది. సేమ్ దొండకాయ కూరలాగేనండి. లేతకాయలు అయితే ఇంకా బాగుంటాయి. ఇవి కొద్ది ముదిరాయి, మధ్యలో పిక్కలు ఉన్నాయి. లేతవైతే పిక్కలు అస్సలు ఏమనిపించదండి. కానీ ఇప్పుడు కొద్ది ముదిరాయి కదా, మన పళ్ళకి తగులుతాయి, పటక్ పటక్ మన తగులుతుంటాయి. మీకు ఇష్టం లేకపోతే పిక్కలు తీసేయవచ్చు. మాకు అలాగా నవ్వులతో తింటుంటేనే టేస్ట్ బాగా నచ్చుతుందండి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యన కలుపుకుంటూ ఇలా రావాలన్నమాట ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకోండి, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. చూసారు కదా, అలాగా మగ్గనివ్వండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి అలా మగ్గనివ్వండి. చాలా బాగుంటుందండి కూర. తెలియని వాళ్ళైతే తప్పనిసరిగా వండుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
నేను ఇంకా ఇందులో కారం వేయనండి, పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ కారం సరిపోతుంది. మీరు వేసుకోవాలంటే కారం వేసుకోవచ్చు. ఇప్పుడు అలా వేగిన తర్వాత కొబ్బరి అండి, కొబ్బరి ముక్కలో సగం ముక్క ఈ పొటల్స్ కాయకి ఒక్క ముక్క అయితే సరిపోతుందండి. ఇలా మిక్సీ పట్టుకుంటే కొబ్బరి కూర ఈజీగా అయిపోతుంది. లేదు చే చేత్తో అయినా మనకి ఇప్పుడు కొబ్బరి కూర గీసుకుని అమ్ముతున్నారు కదండి, అలాగైనా గీసుకోవచ్చు. ఇలాగా నేను వేసేసుకున్నాను. జస్ట్ ఒక నిమిషం అటు ఇటు తిప్పేసి ఇంకంతేనండి, ఇంకా దించేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో. మీరు చేసుకుంటే మరి ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఫ్రెండ్స్. తెచ్చుకొని అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి తెచ్చుకొని చేసి చూడండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. ఇంకా దించేసుకొని వేడి వేడి వడ్డించుకొని తినేయడమే ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, అలా కూడా బాగుంటుంది. ఇంకంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా దగ్గరలో షాపులు ఉంటే తెచ్చేసుకొని ఇలా చేసుకొని తినేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి. ఒక్కసారి వండుకున్నారంటే వదిలిపెట్టరు. ఇంకా తెచ్చుకున్నప్పుడల్లా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మా ఆయన గారికి అయితే ప్రాణం అండి కూర అంటే. ఇంక మరి అన్నం అంతా ఈ కూరతోటే కలుపుకొని తింటారండి, చారు అనేది ఇంక మరి వేసుకోరు, అంత పిచ్చి. చూసారు కదా ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీరు మధ్య మధ్యలో స్కిప్ చేయడం వల్ల మన ఛానల్ ముందుకెళ్ళదు. పూర్తిగా చూసి లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, మన ఛానల్ ముందుకెళ్తుంది. అంతే friends, thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో వస్తా ఫ్రెండ్స్. Bye bye. మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మా వారు తింటున్నారండి.